Audio Jungle.
మరి ప్రకటిస్తా ఉన్నది. మరి ఈ సందర్భంగా రైతు సమన్వయ సమితి నాయకులందరూ కూడా తప్పకుండా శ్రద్ధ పెట్టాలి. అది గ్రామ సమన్వయ శాఖ అయినా మండల సమన్వయ శాఖ అయినా ఎక్కడన్నా రైతులకు ఏమన్నా ఇబ్బంది అయితే, రైతులు ప్రమాదవశాత్తు మరి కాలం చేస్తే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడకుండా ఆ వివరాలు వెంటనే గ్రామ శాఖ వాళ్ళు తీసుకొని రాష్ట్ర శాఖ వాళ్ళు పంపాలి. మీరు ఆ వివరాలు పంపకపోతే మరి రేపటి నాడు రైతులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి రైతు సమన్వయ సమితి నాయకులందరూ కూడా చాలా యాక్టివ్గా అలర్ట్గా ఈ సందర్భంగా పనిచేయాలని మిమ్మల్ని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి దీంతో పాటు మీ అందరికీ తెలుసు, మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు చాలా సీనియర్ నాయకులు. వారు వెంటబడి ఈ నియోజకవర్గానికి దాదాపుగా 11 కోట్లకు పైగా Chek డ్యాంలు శాంక్షన్ చేసుకున్నారు. ఇప్పటికే 60-70% ఉన్న చెరువులన్నీ పూడిక తీసుకున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు MK5లో పెట్టి అవి కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మరి సాగునీటికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారిని వారిని రిక్వెస్ట్ చేసుకొని మన రైతుల భూములు ఎక్కువ పోకుండా తక్కువ పోయేటట్టుగా ప్యాకేజ్ 21ని కూడా రీడిజైన్ చేసినాం. దాంతో కూడా మనకిక్కడ 1,00,000 ఎకరాలు దాదాపుగా అదనంగా మన నియోజకవర్గంలో సాగైతాయి. మరి అదే ప్యాకేజ్ 21 కిందనే ఇప్పుడు ఏదైతే మునిపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ అడిగినరో ఆ ప్రాంతం కూడా వస్తుంది. అందుకనే అంతకుముందు మరి ఈ ప్రాంతం ఆల్రెడీ కవర్ అవుతుంది కాబట్టి వద్దు అని అంటే రైతులు సెంటిమెంట్గా భావించిండ్రు. మా గంగారెడ్డి అన్న, నర్సరెడ్డి అన్న వీళ్ళందరూ వచ్చి మరి ఖచ్చితంగా డబ్బులైనా సరే మాకు ఇవ్వాల్సిందే అని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వచ్చి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి రైతులు కోరిరు కాబట్టి, రైతు నాయకులు కోరిరు కాబట్టి, లిఫ్ట్ ఇరిగేషన్ కోసం చాలా ఇబ్బంది పడి పనిచేసిండ్రు కాబట్టి డబుల్ డబుల్ అయినా సరే మీరు ఇవ్వాల్సిందే అని harish rao గారి దగ్గర మాట్లాడి 23 కోట్లు మనం శాంక్షన్ చేసుకున్నాం. మరి మీరు ఒక్క విషయం ఆలోచన చేయాలి దయచేసి. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కసారి ఇచ్చిందే దిక్కులేదు. ఇవాళ మనం ఇచ్చిన వాటికే డబుల్ ఇన్సూరెన్స్ చేసి మరీ ఇస్తూ ఉన్నాం. ప్రాజెక్టులు శాంక్షన్లు అయిపోయినాయి, కాగితాలు తయారైనాయి, పని చాలు అయింది. మరి అవతలోడేదో వచ్చి మిమ్మల్ని భయపెట్టి ఈ పని అవుతుందా పోతుందా అంటే మీరు భయపడ్డేందన్న నాకు అర్థం కాదు. మనం ఈ సొంటోళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడే బాజాప్తా వాళ్ళ మెడలు వంచి తెలంగాణ తెచ్చుకోలేదా? ఈ చిన్న లిఫ్ట్కు 23 కోట్ల లిఫ్ట్కు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారా? 2300 కోట్ల లిఫ్టే ఆయన ఇచ్చిర్రు మన జిల్లాకు, 23 కోట్ల లిఫ్ట్కి ఆలోచన చేస్తారా? ఇవన్నీ కూడా ఎటువంటి వ్యవహారాలంటే వాళ్ళు చేయరు, మనల్ని చేయనియరు. ఇంకొకటి ఏంటంటే సొంత తల్లి కన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తా అంటాడట. గట్ల ఉన్నది వీళ్ళ వ్యవహారం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడేమో చేసింది లేదు, పెట్టింది లేదు. ఇవాళ మనం అన్ని శాంక్షన్ చేసి పెడితే ఇది అవుతుందా, మాకు సమాచారం ఉందట. వాళ్ళకెవరు చుట్టం ఉన్నాడే ప్రభుత్వంలో సమాచారం ఇవ్వడానికి?
ఉన్నదే మీరు ప్రభుత్వంలో, మీకు లేని సమాచారం వాళ్ళకి ఏడికెళ్ళి ఉంటుంది, దానికి మీరు భయపడేది. నేను అనేది ఒక్కటే, మీ అందరికీ కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో మునిపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు మనకు తప్పకుండా చాలా వాయువేగంతో జరుగుతాయి, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు భయపడద్దు, ఇబ్బంది పడద్దు, మళ్ళీ ఒకసారి వచ్చి మమ్మల్ని అడగొద్దు. పనులు గ్యారంటీ యాజ్ it ఈస్గా జరుగుతాయి. కాంగ్రెస్ వాళ్ళ నోటికి కూడా తాళం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటక రిజల్ట్తోనే వాళ్ళ పరిస్థితి ఆగమాగం ఉన్నది. మీరేం భయపడకండి, వాళ్ళు ఇంకా డౌన్ అయి ఉన్నారు, వాళ్ళు ఉట్టుటిగా భయపెడతారు, మీరు భయపడకండి అని కూడా మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెయ్యి ఎప్పుడైనా పెట్టే చెయ్యి మీదనే ఉంటుంది, వెనక్కి గుంజుకునేది తీసుకునే చెయ్యి కాదు ఆయనది. రైతుల విషయంలో ఎన్నో ప్రభుత్వాలే చూసినాం, రైతులు అనంగానే పేదోళ్ళు అనగానే చేయి జర వెనక గుంజుకుంటారు ప్రభుత్వాలు. కానీ మన ముఖ్యమంత్రి గారు రైతులంటే ఎప్పుడు చేయి ముందుకే ఉంటుంది. ఆ విషయంలో మీరు నిశ్చింతగా ఉండాలని చెప్పి మునిపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ సాధన కమిటీ సభ్యులకు, రైతులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇంత మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి వచ్చినాం. ఇదివరకు కూడా జక్రాన్పల్లి నేను చాలాసార్లు వచ్చినటువంటి సందర్భంలో మనం చాలా పనులు శాంక్షన్ చేసుకున్నాం. అందులో చాలా మటుకు అయినాయి, కొన్ని సంఘ భవనాలు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేస్తాం. వాటితో పాటు ఇవాళ కొత్తగా మన ఎమ్మెల్యే గారు ఏవైతే రిక్వెస్ట్ చేసిండ్రో వారు నోరు తెరిచి అడిగినటువంటి ప్రతి ఒక్క అంశం కూడా యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టుగా శాంక్షన్ చేస్తూ ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు, జక్రాన్పల్లి రైతన్నలతోని ఈ ఆనందాన్ని పంచుకునే వేదిక కల్పించినందుకు మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.